పశువుల్లో కృత్రిమ గర్భధారణకు రైతులు లింగ నిర్ధారణ వీర్యాన్ని వినియోగించుకోవాలని, దీని ద్వారా పశువులకు అన్ని ఆడదూడలే పుడతాయని తెలంగాణ రాష్ట్ర పశు గణాభివృద్ధి సంస్థ ముఖ్య కార్యనిర్వహణ అధికారి డాక్టర్ మల్లేశ్వరి తెలిపారు. భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలం పంగిడిపల్లి గ్రామంలో జిల్లా పశు గణాభివృద్ధి సంస్థ పశు సంవర్ధక శాఖ ఆధ్వర్యంలో లింగ నిర్ధారణ వీర్యంతో పుట్టిన మేలుజాతి దూడల ప్రదర్శన, ఉచిత గర్భకోశ వ్యాధుల చికిత్స శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర పశు గణాభివృద్ధి సంస్థ ముఖ్య కార్యనిర్వహణ అధికారి డాక్టర్ మల్లేశ్వరి ముఖ్య అతిథిగా హాజరై ఈ శిబిరాన్ని ప్రారంభించారు. రైతులు పాడి పశువుల ఎదుగుదల కోసం కృత్రిమ గర్భ నిర్ధారణకు లింగ నిర్ధారణ వీర్యాన్ని వినియోగించుకోవాలని కోరారు. ఈ వీర్యం ద్వారా మేలుజాతి ఆడదూడలు పుడతాయని, తద్వారా పశువుల సంఖ్య పెరుగుతుందన్నారు. రైతులందరూ గోపాలమిత్ర సేవలను వినియోగించుకొని ఎదకు వచ్చిన పాడి పశువులను ఇంటి వద్దనే కృత్రిమ గర్భధారణ చేయించుకోవాలని కోరారు. శిక్షణా శిబిరానికి వచ్చిన దాదాపు 70 పశువులను పరీక్షించి మందులు ఇచ్చినట్లు అధికారులు తెలిపారు. అలాగే లింగ నిర్ధారణ వీర్యంతో పుట్టిన మేలుజాతి దూడలను ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి జిల్లా పశుగణాభివృద్ధి సంస్థ ముఖ్య కార్యనిర్వహణ అధికారి డాక్టర్ వి రఘుబాబు, జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి డాక్టర్ కుమారస్వామి, జిల్లా పశు వైద్య సిబ్బంది, గోపాలమిత్ర సూపర్వైజర్లు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
క్యాంప్ ముఖ్య ఉద్దేశాన్ని పరిశీలించడానికి ఇక్కడికి రావటం, ఈ గ్రామంలో సందర్శించడం జరిగింది. మరి ఇక్కడ పరిస్థితులు ఇవన్నీ ఇన్ని యానిమల్స్ని, ఈ దూడల్ని చూసినాక ఎంతో సంతోషంగా ఉంది. ఈ లింగ నిర్ధారిత మరి వీర్యం ద్వారా ఎన్నో దూడల్ని పుట్టించడం ద్వారా నాకు ఎంతో సంతోషంగా ఉంది. దీన్ని బట్టి ఇంకా ముందు ముందు మరి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి కూడా ఫండ్స్ తెప్పించి దీన్ని మన తెలంగాణలోనే ఎందుకు అభివృద్ధి చేయకూడదు అనే ఉద్దేశంతో నేను కూడా కంసాన్పల్లి కొత్తగా FSBS ఒక ఈ సెమెన్ విషయంలో దాన్ని మనం అభివృద్ధి చేయాలని, దాని ద్వారా మనం ఈ సెక్స్ సార్టెడ్ సెమెన్ మరి రైతులకి ఉచితంగా అందించాలనే ఉద్దేశంతో కూడా మేము గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా మరి చెప్తాము. మరి మనకి ఇప్పుడు ఇంతగా మరి ఈ క్యాంప్స్ జరగడానికి ఉద్దేశం మనకు వచ్చిన ఈ మందులు, అన్ని మందులు కూడా ఎంతో ఉపయోగకరంగా ఉన్నాయి. మరి మన గేదెల్లో కానీ దూడల్లో కానీ మరి వచ్చే రకరకాల మరి ఈ డిసీజెస్ నుండి మనం తప్పించాలంటే వాటికి ఎప్పటికప్పుడు మనం వాటిని పరీక్ష చేయించాలి. మరి గర్భకోశ వ్యాధులు ఏమైనా ఉన్నా కానీ, మరి డీవర్మింగ్ అంటే మన దూడల్లో కూడా ఇవ్వాలి, మరి పెద్ద గేదెల్లో కూడా ఇప్పిస్తూ ఉంటే దాంట్లో ఏంటంటే ఇచ్చినప్పుడు మనకి పాల వృద్ధి ఎక్కువగా జరగటం జరుగుతుంది. మరి ఈ ఏ విధమైన రోగాలకి మరి బారిన పడకుండా యానిమల్ మనం చాలా కాపాడినట్టుగా ఉంటుంది.